బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
ఈరోజు fire accident ఏదైతే జరిగిందో ఇక్కడ దా- వాటి గురించి మరి కొంచెం సమాచారం అయితే అడుగుదాము. ఆ, దీనికి సంబంధించిన కొంతమంది పక్కన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి వారితో కూడా మాట్లాడదాము. ఒకసారి అసలు ఎలా జరిగింది, ఆ ఫైర్ జరిగేటప్పుడు అసలు వాళ్ళు ఉన్నారా, అసలు ఎలా ఏంటి శబ్దం వచ్చింది అనేది ఒకసారి వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి, మీరు అది అసలు ఏ టైంలో ఫైర్ అయింది, అసలు మీకు ఎలాంటి శబ్దాలు ఏమైనా వినిపించాయా, అసలు ఎవరెవరు ఉన్నారు ఇంట్లో?
ఆ! టైము మన టైము మేము మేమున్నాం మా మా మిసెస్, మా కోడలు, మా బాబు.
ఆ.
బాబు పైనున్నాడు.
ఉమ్, ఉమ్,
నేనున్నా. ముందు రూమ్‌లో కూర్చొని ఆహ్, టీవీ చూస్తున్నాను నేను.
ఉమ్,
చూడంగానే ఒకసారి పెద్ద సౌండ్ వచ్చింది.
ఉమ్.
సౌండ్ వచ్చి ఆ రూమ్‌లోకి పెద్ద ఎలుతురు వచ్చేసిందనమాట. అంటే ఫైర్ అయినట్టు పెద్ద రెడ్డిష్‌గా ఎలుతురు వచ్చింది.
ఓకే. ఉమ్,
నేను అనుకున్నా మా కిచెన్‌లో ఏమైనా ఫైర్ అయి ఉంటుందిలే సిలిండర్ అనుకుని భయపడి లెగెత్తుకుంటూ వచ్చే వాళ్ళకే ఈ ఆ ఇంట్లో ఫైర్ అయ్యి కాలిపోతా ఉంది.
ఉమ్, ఉమ్.
ఇక్కడ మా కూలరు ఆహ్, ముట్టుకొని కూలర్ కాలిపోతుంది.
ఇట్లా సెగ ఇట్లా కొట్టింది,
ఆ,
ఇది ఇది జాలీది ఇది కాలిపోతుంది.
ఇట్లా జాలి గాలి
ఓకే.
ఆ!
ఆ.
అంతలో బాబుని పిలిచే వాళ్ళకి బాబు వచ్చాడు.
ఉమ్,
వచ్చేసి మేము పైప్ పెట్టాం.
పైప్ పెట్టేశాడు, వాటర్ పైప్
పైప్ పెట్టేసి మోటార్ ఆన్ చేసి
ఉమ్.
పైప్
ఈ కంప్లీట్‌గా ఇవన్నీ ఆర్పేసి దా దీంట్లోంచి నీళ్ళు కొట్టాం. దాన్ని ఆర్పిద్దామని.
లోపల పెట్టేసి పైప్.
ఆహా, ఆ.
ఆ!
ఆ సమయంలో ఎవరెవరు ఉన్నారు ఇంట్లో అసలు?
తెలీదమ్మా అసలు ఆ ఇంట్లో ఎవరున్నారు, మాకు అస్సలు తెలియదు ఎవరున్నారు.
వాళ్ళ ఇంట్లో తెలియదు నాన్న, అసలు ఎవరున్నారో తెలియదు మనకి.
ఒకవేళ సిలిండర్ ఫెయిల్ అయింది, బ్లాస్ట్ అయింది అనుకుంటే అంతకన్నా ముందు నుంచి కూడా మనకి గ్యాస్ అనేది స్మెల్ వస్తా ఉంటది. మీకు ఏమన్నా వచ్చిందా ఇట్లా కిటికీలోంచి అట్లా?
మాకు కాదు కానమ్మా, పనామె వస్తే పనామె చెప్పింది మాకు.
ఉమ్,
చెప్తే మేము ఇంట్లోకి వెళ్ళి మొత్తం చెక్ చేసాం.
ఉమ్, ఉమ్.
చేస్తే మా ఇంట్లో కాదు, ఈ కరెంటు బోర్డులు అవన్నీ చెక్ చేసుకున్నాం. ఒకవేళ ఏమన్నా ఎక్కడన్నా ఇదే స్మెల్ వచ్చింది, గ్యాస్ స్మెల్ వచ్చింది.
స్మెల్ అయితే వచ్చింది నార్మల్గా. ఉమ్,
గ్యాస్ స్మెల్ వచ్చింది. అమ్మాయి చెప్పింది, పని ఆమె చెప్పింది.
ఆ అమ్మాయి పనామె చెప్పింది, మాకు తెలీదు.
అంటే స్మెల్ వస్తే మీరు మీ ఇంట్లో చెక్
ముసలామె ఎదురు పర్సన్.
ఆ
చేసుకున్నారా?
ఆ! మొత్తం చెక్ చేసింది.
చేసుకున్నామమ్మా, మా ఇంట్లో చెక్ చేసినాం మొత్తం.
కానీ మీ ఇంట్లో ఎక్కడ ఏం లీక్ రాలేదు.
ఏం లేదు.
ఏం లేదమ్మా, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఆమె చెప్పిన ఒక ఐదు ఐదు నిమిషాలు పది నిమిషాలకి సౌండ్.
ఒక పది నిమిషాలు అనుకున్నాం. ఇక్కడి నుంచి పట్మని సౌండ్ వచ్చి
ఉమ్.
ఎక్కడి నుంచి వచ్చిందా మీకు?
మంటలు వచ్చేసి
ఈ కిటికీలోంచి వచ్చిందా?
ఆ! ఇ ఇదే మెయిన్ మెయిన్ ఇదే.
ఇక్కడి నుంచి వచ్చింది నాన్న, ఇక్కడి నుంచి.
ఒకవేళ బ్లాస్ట్ అయిన తర్వాత ఆమె ఇంట్లో ఎవరైతే ఒక స్త్రీ ఉన్నారని చెప్పేసి వాళ్ళు బయట అయితే చెప్తున్నారు, బయట చుట్టుపక్కల వాళ్ళకిన. సో ఆమె కేకలు వేయడం కానీ మంట అట్లాంటి
ఆ! లేదు, కేకలు ఏం లేదు నాన్న.
ఏమి వినిపించలేదు నాన్న,
ఏమైనా సందర్భం జరిగి ఆ,
కేకలు మేము ఫస్ట్ మా ఆర్పుకున్నాం మేము.
ఏమి వినిపించలేదు, ఏమి వినపడలేదు.
ఆ.
మేము ఆర్పుకున్నాక తర్వాత పైప్ పెట్టి ఆ రూ- ఆ రూమ్‌లో ఆర్పటానికి మా బాబు ఆహ్, మొత్తం వాటర్ కొట్టేసాడు అక్కడ.
ఉమ్.
హ్మ్.
ఇప్పుడు నార్మల్గా మేము లోపలికి వెళ్ళి చూసాము.
హ్మ్.
లోపలికి వెళ్ళి చూస్తే ఏంటంటే కిచెన్లో అయితే ఎక్కడ బ్లాస్ట్ అవ్వలేదు, కానీ బెడ్రూమ్లో బ్లాస్ట్ అయిందని.
హ్మ్. హ్మ్.
అసలు ఏంటి
అంటే సిలిండర్ బెడ్రూమ్లో తెలియదు నాన్న, మరి మనకి
ఆ! అది
అంతేనా?
మనకు అసలు తెలియదు సిలిండర్.
మనం చాలా రోజులు అయిపోయింది. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి చాలా రోజులు అయిపోయింది.
మనం ఏదో
అసలు ఎవరు
వాళ్ళతో మీరు మాట్లాడుతూ ఉంటారా?
మాట్లాడుకున్నాం కానీ ఆ!
మాట్లాడతామమ్మా, మాట్లాడతాం.
ఎవరెవరు ఉంటారు అసలు ఆ ఇంట్లో?
అంటే భర్త, భార్య, ఒక పాప, అత్తగారు ఉంటారమ్మా, నలుగురు ఉంటారు.
మ్హూ.
వైఫ్ అండ్ హస్బెండ్, అత్తగారు, పాప.
ఇప్పుడు ప్రజెంట్ ఎవరెవరు ఉన్నారు ఈ బ్లాస్ట్ అయిన
లేదు నాన్న, ఇంకోటి ఏంటంటే అసలు ఎవరున్నారు మాకు తెలియదు ఆ ఇంట్లో.
అది మా అసలు అస్సలు తెలీదు. తర్వాత బయటోళ్ళు వచ్చి చెప్తేనే మాకు తెలిసిందన్నమాట.
చెప్తే తెలిసింది మాకు,
మ్హూ.
హ్మ్.
అరుపులు అవేం వినపడలేదు మాకు.
అంటే అక్కడ బ్లాస్ట్ అయ్యి ఆ మంటలు ఇటు ఇటు
మంటలు ఇట్లా వచ్చేసి వచ్చి
ఈ వచ్చి ఫైర్
కూలర్ కూడా అంటుకుంది.
కొంచెం కూలర్ అంటుకుంది, కూలర్ అంటుకుంది.
ఫైర్ ఫైర్ అయిందమ్మా, ఫైర్ అయింది.
ఆ!
ఇది
మీ కూలర్ ఫైర్ అంటుకోగానే మీరు చూసారా? అలర్ట్ అయ్యారా అసలు?
అలా కాదు, పైపు పెట్టేసినాము,
నేను వచ్చాక నాన్న ఆ ముందులో కూర్చున్నానల్లా వచ్చేసి మా బాబుని పిలిచా, బాబు బయట ఉన్నాడు.
ఆ!
పైన ఉంటాడు,
ఆ!
వచ్చేసి ముందు బకెట్లో నీళ్ళు ఉంటే ఫస్ట్ పోసాం,
హ్మ్.
కొట్టేసాము.
తర్వాత పైప్ పెట్టేసి మోటార్ ఆన్ చేసాం.
పైపు పెట్టేసి మొత్తం ఆపేసేసాము,
మోటార్ ఆన్ చేసాం మోటార్ ఆన్ చేసేసి మొత్తం ఫస్ట్ ఆర్పుకున్నాక తర్వాత ఈ రూమ్లో ఆ రూమ్లో నీళ్ళు కొట్టాం.
కొట్టేసి
హుహు. కొట్టిన తర్వాత అప్పుడు మంటలు ఏమైనా చల్లార్చాయా? లేకపోతే?
కొద్దిగా ఇటు రాకుండా ఆగిపోయింది నాన్న,
ఆహా!
ఆగిపోయినాయి నాన్న, రాకుండా ఆగిపోయినాయి.
ఇటు రాకుండా ఆగిపోయింది.
ఆ టైంలో మీరు బయటున్నారా? ఎక్కడున్నారు?
నేను ముందులో కూర్చోనన్నా,
హ్మ్.
మాకు లోపల కూర్చున్నారు ఈయన, నేను కిచెన్లో ఉన్నా.
హ్మ్.
టీవీ చూస్తున్నా.
హ్మ్.
పనమ్మాయి వచ్చింది, అక్కడ పనమ్మాయి గిన్నెలు తోమటానికి ఉంది.
హ్మ్.
మా కోడలు కూడా అక్కడ ఉండి బిందెతో మంచినీళ్ళు పట్టుకుంటుంది.
హ్మ్. ఆ!
ఆ మంట వచ్చి వాళ్ళ మీదకు ఇట్లా వచ్చేసింది,
అమ్మాయి ఇంటర్వ్యూ కాలేదు కొద్దిగా,
ఓకే. కాలిందా?
ఎంటికలు కానీ ఎంటికలు కానీ.
ఇంటర్వ్యూ కాలిపోయింది.
ఆ!
ఇక తర్వాత ఇక వాళ్ళు ఈ మంటలు వాళ్ళు వచ్చారు కదా, ఇంకా వాళ్ళు ఆర్పేస్తున్నారు.
హ్మ్.
ఈ మాయ మాత్రం వెళ్ళిపోయింది, మొత్తం మంటలు ఆరిపోయింది. బాగా పైపు పెట్టాడు కదా, పైపు పెట్టేటప్పుడు ఆరిపోయింది.
హుహు.
ఆ- ఆమెకి ఎటువంటి ప్రమాదం జరిగిందమ్మా? మీరు బయటికి వెళ్ళి ఉంటారు జరిగింది
చూడలేదమ్మా.
మా మేము ఇప్పటి వరకు మా గడప దాటలు అసలు
బయటికి మీ భయంతో మీరు బయటికి వెళ్ళరా?
మేము ఇవే చూస్తున్నాం నాన్న, ఇవే
అస్సలు మాకు
ఓకే, మీ మీ టెన్షన్
చూస్తున్నాం.
టెన్షన్తో గుండె దడదడ కొట్టుకుంటుంది
మీరు ఓకే.
టెన్షన్లో ఉన్నాం మేము.
అస్సలు.
అదే పక్కన గదా!
మళ్ళీ లోపల ఏదైనా లోపల ఏదైనా నొప్పిలా ఉందనుకో లోపల,
వెళ్ళలేదు నాన్న, అస్సలు పోలేదు.
హ్మ్.
మళ్ళీ అది
ఈ ఫైర్ వర్స్ ఫైర్
అవును.
ఎక్కువ కదా,
ఏం లేదు, ఏం లేదు.
ఫైర్ సిబ్బంది వాళ్ళు కానీ తొందరగానే వచ్చారా?
అందుకని వచ్చారు వచ్చారు
వెంటనే వచ్చారా?
వచ్చారమ్మా, వచ్చారు, వచ్చారమ్మా, వచ్చారు.
నా వచ్చారు వచ్చారు ఆపేశారు
వాళ్ళు వచ్చి వాళ్ళ మంటలైతే అదుపు చేశారు,
మా వాళ్ళు అక్కడ ఆపేసినారు.
ఆపేశారు.
ఆర్పేశారు.
పోలీస్ సర్వీస్ వాళ్ళు వచ్చారు.
మా బాబేమో ఇక్కడ ఆపేశాడు పైపు పెట్టి.
ఇక్కడ కాలే వాళ్ళు పిల్లలందరూ వచ్చారు.
ఇక
అంటే ఆ టైంలో మీరు కూడా ఇక్కడ లేకపోయి ఉంటే ఇంకా ప్రమాదం మీ ఇంట్లో కూడా జరిగే అవకాశం
టూ మచ్ టూ మచ్ మొత్తం కాలిపోయాయి,
చాలా నాన్న, మొత్తం వచ్చేసి అంటుకునేది, మొత్తం కాలిపోయాయి.
కాలిపోయేది. అంటే మీరు ఇక్కడ ఆ టైంలో ఇక్కడ ఉండి మీరు చూశారు
మొత్తం కాలిపోయి.
ఆ ఉండి అందరం ఇక్కడ ఉన్నాం.
కాబట్టి ఇది ఆగిందా?
ప్లస్ ఈ కిటికీలోంచే ఇటొచ్చిందా? ఇది మంటది?
లేదు మేడం,
ఆ!
లేదు, ఇది ఇక్కడి నుంచి వచ్చేసింది.
ఈ కూలర్ ఎక్కడుంది? ఇదే ప్లేస్‌లో ఉండేదా?
ఇదే ప్లేస్లో ఉంటుంది, ఇదే ప్లేస్లో
సేమ్ ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే
ఆ!
ఉంటుంది.
ఉంటుందిరా, ఎప్పటి నుంచి ఇక్కడే ఉంటుంది.
అంటే ఇక్కడి నుంచి ఇటొచ్చింది.
ఇటు వచ్చేసింది,
ఇటు వచ్చింది.
అప్పుడు ఈ డోర్ ఏసుందా?
లేదు ఓపెనే ఉంది. ఇవి అతని జాలి కాలిపోయింది కదా,
ఓపెనే ఉంది నాన్న మొత్తం. ఇదిగో జాలి వేసింది,
ఓకే.
జాలి ఉంది
ఈ జాలి వేసింది.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా! మొత్తం ఇక్కడ జాలి అయితే మొత్తం కాలిపోయింది.
కాలిపోయింది,
అటు ఆ కిటికీలోంచి వచ్చిన మంట తాకిడికి ఇక్కడ ఇది ఫైర్
వచ్చింది. ఈ
మండుతుంది, అది ఫైర్ అవుతుంది, గడ్డి ఉంది కదా.
అయింది. ప్లస్ ఇక్కడ కూలర్ కూడా ఫైర్ అయిందని చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు తొందరగా అలర్ట్ అయ్యి ఇక్కడ వాటర్ ప్రెషర్ కొట్టడం వల్ల వాటర్ కొట్టడం వల్ల ఈ మంటలు అయితే ఆగిపోయినాయి.
మొత్తం వాటర్ కొట్టేసేటప్పటికి కొంచెం సేఫ్ అయిపోయారు.
మా ఇంట్లో రాకుండా ప్రమాదం అయితే తప్పిందని ఇక్కడ పక్కన ఉన్న వాళ్ళు చెప్తున్నారు.
చేశారు. గ్యాస్ బాగా వచ్చింది వాసన, గ్యాస్ వచ్చింది వాసన.
చాలాసేపటి నుంచి వస్తుందా?
లేదు, పనామ వచ్చి చెప్పింది గ్యాస్ వాసన వస్తుందని చెప్పి.
మా మాకు రాలేదు సార్ ఇంట్లోకి, బయటకు వచ్చి ఈ వేలకి వెళ్తారు, ఈ వేలకి వెళ్తారు.
అంటే ఇప్పుడు మీరు గ్యాస్ వాసన వచ్చాక మీరు అడ- అడగలేదు ఎవరిని పక్క వాళ్ళని?
మేమందరూ మా ఇంట్లో చెక్ చేసుకుంటున్నాం నాన్న, తెలియదు కదా పక్కన ఎక్కడు.
ఆ, మీరు చెక్ చేసుకుంటున్నారా?
మేము మొత్తం ఏం లేదు మాకు అసలు,
బెటర్ కదా.
ఓకే.
మాకు అసలు చెక్ చేసాము. సిలిండర్ దగ్గర నేను టీ అది వెచ్చబెట్టుకుంటున్నాను, దోశ వేసుకున్న బాబుకి ఏం కాలేదు మనకు అసలు.
ఉమ్. అంటే స్మెల్ వచ్చిన వెంటనే ఫైర్ వచ్చిందా మీకు?
లేదు, కొంచెం సేపటికి అనుకుంటా వచ్చింది అప్పుడే.
ఈలోపు మీరు మీ ఇల్లు చూసుకుంటున్నారు మీ గ్యాస్ అది.
మా ఇల్లు చూసి మేము కరెంట్ అది చెక్ చేస్తున్నాం, వాసన వస్తుందని చెప్పేసి ఫైర్ వచ్చేసింది.
ఉమ్, ఉమ్. ఈలోపు ఫైర్ వచ్చేసింది. ఓకే. మేమైతే ఏమేమి కలిపినాయమ్మా?
ఇవి కాలింది నాన్న, ఇది కాలింది, ఈ మెష్లు అవి కాలింది అంతే, లోపలైతే ఏం లేదు నాన్న.
ఓకే. ఉమ్. మీరు బయట ఉన్నారు ఆ టైంలో?
ఇద్దరు ఈ ఈ ముందు పాప, ఈ పాపను పనా ఉంది, ఇద్దరు అక్కడే ఉన్నారు నాన్న, అది అక్కడే ఉన్నారు.
ఓకే. ఇద్దరు బయట ఉన్నారు. అంటే లోపల నుంచి ఎటువంటి కేకలు కానీ అట్లాంటివి ఏమైనా వినిపించాయి మీకు?
లోపల నుంచి నాకు అసలు ఏమి అనిపించలేదు, ఏమి అనిపించలేదు.
ఏమి వినిపించలేదు? ఏమి వినిపించలేదు. మీరు అప్పుడు ఏం చేశారమ్మా? ఫైర్ వచ్చిన తర్వాత మీరు బయటికి వెళ్ళిపోయారా? మీరు
లేదు, బయట మేము బయటికి వెళ్ళిపోయాము. బాబు వచ్చి మొత్తం పైపుతో వాటర్, వాళ్ళ లోపల కూడా వాటర్ పెట్టేశారు. ఇట్లా మంటలు వచ్చినాయి, బాగా వస్తున్నాయి, బాగా వస్తున్నాయి విపరీతంగా.
పెట్టినా కూడా ఆగలేదా? అయినా వచ్చేసి. ఓకే.
అప్పుడు ఫైర్ ఇంజిన్ ఫోన్ చేసి అప్పుడు.